బాబా. సో ఇది రెండో భాగంలో నేను చెప్పబోయేది ఈ గొప్ప పాట bahuth pyaar karthe hain hum, Saajan సినిమాలోది. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో ఇది రెండో భాగంలో నేను చెప్పబోయేటువంటి పోర్షన్. ఇది మూడో భాగం కూడా ఉంటుంది ఈ పాటకి, ఎందుకంటే ఎస్పీబి గారు పాడేటువంటి వెర్షన్లో కూడా బ్యాక్గ్రౌండ్స్ బిట్ వర్క్స్ ఉంటాయి కదా, మరి అవి వేరేగా చేశారు. అది మొదటి భాగంలో చెప్పాను. సో దానికోసం మూడో భాగం. ఇప్పుడు ఈ రెండో భాగానికి మీ అందరికీ స్వాగతం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న వాళ్ళకి, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఇది మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి ఆ సితార్ బిట్ ఏదైతే ఉందో రెండో సంగీతంలో సెకండ్ మ్యూజిక్లో సితార్ బిట్ ఏదైతే ఉందో అది మొదలుపెట్టి అక్కడ ఆపేశాను. అక్కడి నుంచి కొనసాగించాలి, అది చెప్పాలన్నమాట. అయితే ఒక్కసారి మళ్ళీ స్కేల్ అలాగే ఏమంటారు, ఇక్కడి నుంచి ఈ శృతి నుంచి minor scale చూద్దాం. ఈ minor scale. So ఆ సితార్ బిట్కి స్వరాలు
స ని స రి గ స the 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 ని స రి స రి రి రే మ ద మ the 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 మ ప ద ప
బాబా బాబా what a bit. మొత్తం చూద్దాం. అనగానే వెంటనే strings
స ని ద ని ద ప మ ప.
చెప్పాను కదా, నదీం శ్రవణ్ గారి పాటల్లో strings చాలా గొప్పగా చాలా అద్భుతంగా ఉంటాయి బిట్స్. ఈ పాట ఒక గొప్ప ఉదాహరణ. చూస్తున్నాం మనం ఫస్ట్ బ్యాక్గ్రౌండ్లో strings బిట్స్లో ఉన్నాయి, ఇప్పుడు సెకండ్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నాయి, థర్డ్ బ్యాక్గ్రౌండ్లో కూడా ఉంటుంది. సో ఈ బిట్ తోటి సెకండ్ మ్యూజిక్ అయిపోయినట్టే. ఇక్కడ నుంచి చరణం అనురాధ పౌడ్వాల్ గారు పాడతారు.
ప ప స స ని ద ప మ మ మ మ ప మ గ మ గ మ ప ని ద ని ని ప.
ఆహా, ఒక బిట్ ఉంటుంది.
నా
బాబా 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 strings ఇప్పుడే చెప్పాను, strings ఎంత గొప్పగా వాడతారో ఈ బిట్టు చూస్తే తెలుస్తుంది మనకి. మళ్ళీ ఆ లైన్ పాడతారు. ఈసారి ఒక చిన్న సంగతి.
ప ప ప ప స స ని ద ప ని ద ప మ మ మ మ ప మ గ మ గ మ ప ని ద ని ని ప.
మూడోసారి ఇంకొక సంగతి.
ప ప స స ప ప స స ని ద ప మ ప ద ప ని ద ప మ మ.
ఆహా,
న నే ని న ని.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే అలా రాదు, అలా కాకుండా
మమని ప గ మమని ప మ గ మ మమని ప మ గ మ ప ని ద ని ని ప.
అని ఇచ్చారు. చివర్లో మొత్తం అంతా వాయిస్తాను, ఇప్పుడు బిట్ బై బిట్ చెప్తున్నాను. సో ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ఇది ఒకటే లైన్, చరణం లైన్ అంటూ ఇది ఒకటే ఉంది. ఆ ఒక్క లైన్లోనే ఎంత గొప్ప ఫీలింగ్ చూపించారు. రెండు సంగతులు. ఇంకోటి చెప్పాలనుకుంటున్నాను. ఈ చరణం వింటుంటే నాకు చరణం ఫస్ట్ లైన్ వినగానే ఢిల్లీ కా ఠగ్ అని ఒక సినిమా వచ్చింది, పాత సినిమా. కిషోర్ కుమార్ గారే హీరోగా చేశారు, నూతన్ గారు హీరోయిన్ అందులో. కిషోర్ కుమార్ గారు ఆశా భోన్స్లే గారు పాడినటువంటి పాట, బాంబే రవి గారు సంగీతం.
నాని నాని ని ని న ని ని నా నా ని నా.
అందులో
నన్న నా నే ని నా నే న నా నే ని నా ని
అని చరణం ఉంటుంది. నేను చెప్పొచ్చేది ఏంటంటే కాపీ ఏమాత్రం కాదు, ఆ చరణం లైన్లోంచి ప్రేరణ పొంది ఈ చరణం చేసి ఉండవచ్చు. ఇది నా అభిప్రాయం మాత్రమే. అట్లా వస్తుంది అది. ఇది కూడా సిమిలర్గానే ఉంది కదా. అయితే అక్కడ గా 1 వస్తుంది, సారీ గా 2 వాడతారు ఆ పాటలో, ఇక్కడ గా 2 అసలు ఉండదు. చెప్పేది ఏంటంటే ప్రేరణ మాత్రమే. అంటే ఇన్స్పైర్ అయితే అలాంటి గొప్ప పాటలోంచి ఇన్స్పైర్ అవ్వాలి, అయ్యి దానికి ధీటుగా మరొక మెలోడీ తయారు చేయగలగాలి. ఆ ఘనత మళ్ళీ నదీం శ్రవణ్ గారికి దక్కింది. సో చరణంలో ఆ ఒక్కటే లైను, అది అయిపోయిన తర్వాత మళ్ళీ అనుపల్లవి జాయిన్ అవుతుంది అనమాట. అబ్బాబ్బాబ్బా. అయితే ఈ మధ్య పల్లవి పాడతారు కదా, అక్కడ మళ్ళీ ఇంకొక సంగతి చాలా బాగుంటుంది. ఆ సంగతి ముందు ఫస్ట్ లైన్ మామూలుగా అంటారు, ఇక్కడ
బ స స రి స రి మ గ రి గ మ ప మ రి రి స స ని ద ని ద.
ఆహా, మళ్ళీ ఆ ఫస్ట్ పల్లవి ఫస్ట్ భాగంలో చూసాం కదా, అదే ల్యాండింగ్ ఇచ్చారు ఇక్కడ కూడా.
న రి న న ని ద ని ని స రి మ రి రి స.
అట్లా ఈ సంగతి అర్థమైంది కదా. మాకు వెళ్ళి మా నుంచి గాకి ల్యాండ్ అయ్యి గా మీద గమకం ఉంటుంది, రీ గా మా, మళ్ళీ మా గమకం, మా నుంచి రీ స్లైడ్ అయ్యి మళ్ళీ రీ గమకం సా గమకం, అది ఆ సంగతి. అది తర్వాత ఇప్పుడు మూడో సంగీతం చెప్పాను కదా, మళ్ళీ strings.
స గ మ మ ప మ రి గ రి స
మా 2 వాడారు. అంటే minor scale కాబట్టి ఆ ఫ్రీడమ్ తీసుకోవచ్చు. అలాగే సినిమా సిచ్యువేషన్లో కూడా చాలా చక్కగా సూట్ అయింది ఆ స్వరం. మీరు చిత్రీకరణ లేదా కథను దృష్టిలో పెట్టుకుని చూస్తే ఎందుకు వాడారో అర్థమవుతుంది. ఒక పాట కంపోజ్ చేయడం అంటే చూసారా, ఒక సబ్జెక్ట్, సినిమా సబ్జెక్ట్ మొత్తం దృష్టిలో ఉండాలి కంపోజర్కి. ఈ సిచ్యువేషన్, ఈ పాట ఒక అమ్మాయి పాడుతోంది కదా అని అలా చేసేయడం కాదు. అమ్మాయి క్యారెక్టర్ ఏంటి, ఏ సందర్భంలో ఈ పాట పాడుతోంది, సో కథలో ఈ సన్నివేశం ఎక్కడొచ్చింది, దీని తర్వాత ఏమవుతుంది, సో ఎన్నో దృష్టిలో పెట్టుకుంటే తప్ప ఒక పాటకి న్యాయం చేయలేరు కంపోజర్స్. వీళ్ళు మరి ఎందుకు అవుతారు ఊరికే ఎవరికైనా గ్రేట్స్. నదీం శ్రవణ్ వారిద్దరు కూడా మరి సబ్జెక్ట్ని దృష్టిలో పెట్టుకుని పాటలు కంపోజ్ చేయడం వల్లే ఇంతకాలం అయినా 33 సంవత్సరాలు అయింది, ఇప్పటికీ ఆ పాట అంత ఫ్రెష్గా ఉంది బాణి. అందులో సబ్జెక్ట్ ఏంటంటే ఆ స్వరం ఎందుకు వాడారు అనేది కూడా సబ్జెక్ట్ పరంగా కానీ పాట చిత్రీకరణ పరంగా కానీ మనం స్టడీ చేస్తే అర్థమవుతుంది. రెండోసారి మళ్ళీ ఇదే వస్తుంది, బట్ దీని తర్వాత దాకు వెళ్తుంది.
స గ ప మ ప గ మ రి గ రి స ద.
ఇక్కడ చూడండి, బా ఎంత బాగుంటుందో.
ని స రి స గ రి మ ప మ గ ద ప ద ప మ గ రి గ రి స ని స.
వారే వా వారే వా. ఆ కనెక్షన్స్ ఎంత గొప్పగా ఉంటాయో వీళ్ళ పాటల్లో. strings ముఖ్యంగా బిట్ వర్క్, ఒక లైన్ నుంచి ఒక లైన్ కనెక్ట్ చేయడం కానీ, మధ్య మధ్యలో చిన్న గ్యాప్స్లో వచ్చే బిట్స్ కానీ, లేదా బ్యాక్గ్రౌండ్లో ఒక పెద్ద ఫ్రేజ్ కానీ, లేకపోతే strings మీద రన్ ఇవ్వటం కానీ, అమ్మో వీళ్ళు ఉద్దండులు ఇంకా ఆ విషయంలో. సో అది మొత్తంగా మనం strings బిట్ చూసాము. తర్వాత మ్యాండలిన్, ఇది అవుతుండగా కూడా వెనకాల మనకి strings ఆబ్లిగేటో వినపడుతుంది.
స ప స ప స ప మ మ మ.
అనగానే strings ఫస్ట్ నోట్ మనకి పా ఉంటుంది అనమాట. ఆ మా మీద ల్యాండ్ అయిన తర్వాత అని గా రీ సాగు వస్తుంది. తర్వాత మ్యాండలిన్ సామా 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 గా గా అని వస్తుంది. అక్కడ ఏమవుతుందంటే ఈ గా రీ సా మీద ల్యాండ్ అయినటువంటి strings దా వరకు వచ్చి మళ్ళీ సాగెళ్ళి మళ్ళీ గాకెళ్తాయి. ఇది వెనకాల ఉన్నటువంటి ఆబ్లిగేటో, ఈ మ్యాండలిన్ వెనకాల ఆబ్లిగేటో ఇట్లా. ఇప్పుడు ఆ మ్యాండలిన్ మిగతా భాగం చూద్దాం. ఇక్కడ బాగుంటుందేమో.
సో ఇదంతా అవుతుండగా ఇందాక నేను చూపించినటువంటి strings అన్నమాట.
స ప స ప స ప మ మ మ స మ స మ స మ గ గ గ.
ఇంకా జస్ట్ రెండో చరణం మొదలవుతుంది అనగా ఒక గిటార్ బిట్ ఇచ్చారు. బా, అకోస్టిక్ గిటార్ ఎంత క్లియర్గా ఉంటుందంటే ఇంకా వెనకాల ఏమీ లేదు, జస్ట్ రిథము, ఈ గిటార్ బిట్. బాబా బాబా.
ప ద స ప ప ద మ మ రి మ గ గ రి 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 ని రి గ మ గ రి గ రి స.
మళ్ళీ strings వస్తూనే ఉంటాయి.
ప ద ప మ గ రి స.
అని ఇచ్చి ఆపేస్తారు. ఇక్కడి నుంచి రెండో చరణం ఏమి తేడా లేదు, మొదటి చరణం ఎలా ఉందో మొత్తం అలాగే పాడారు. అలాగే ఆఖరి పల్లవి మొదటి పల్లవి కూడా సేమ్ టు సేమ్, ఏమి తేడా లేదు. సో ఈ రెండో భాగంలో ఇంతవరకే. మూడో భాగంలో బాలు గారు పాడినటువంటి వెర్షన్లో బ్యాక్గ్రౌండ్స్ బిట్ వరకు చూద్దాం. ఇందులో కార్డ్స్ కూడా చెప్పేస్తాను, చెప్పేసి అప్పుడు చివరిలో మొత్తం అంతా వాయించవచ్చు.
నని నన్న
అంతే, మూడు cards, E minor, C major, D major, మళ్ళీ ఈ మైనర్.
నరి నన్న ని నా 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 నా
అంతే. చరణంలో కూడా
తారి నారి నని నాని నాని.
so just E minor, A minor,
రే రి రి.
that's all. అంతే, కార్డ్స్ ఇవే. ఇప్పుడు మామూలుగా ప్రతి వీడియోలో అనుకునే విషయాలే ఆనవాయితీగా రెండే రెండు నిమిషాలు చెప్పేస్తాను, వినండి. అయిపోయిన తర్వాత ఈ పాట, ఈ పోర్షన్ అంతా మొత్తం ఆయన చూపిస్తాను, జస్ట్ 2 minutes. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అప్పుడప్పుడు ఇట్లాంటి చక్కటి హిందీ సినిమా పాటలకు కూడా.
ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. JOIN click చేస్తే మీకు స్క్రీన్పై ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, సూచనలు. అవన్నీ అనుసరించుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో సభ్యత్వం పొందుతారు, సభ్యులు అవుతారు, అంటే మెంబర్షిప్ పొందుతారు, మెంబర్స్ అవుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటంటే, ఎన్నో వీడియోల రూపంలో ఒక కీబోర్డ్ కోర్సు అప్లోడ్ చేసి పెట్టేసాం ఇప్పటికే. నేను డిజైన్ చేసిన కోర్సు అది. చక్కగా బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చూసి నేర్చేసుకోవచ్చు కీబోర్డ్ ఎట్లా ప్లే చేయాలో. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్సు కూడా మొదలుపెట్టాము. ఫ్లూట్ కోర్సు ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఆలస్యం చేయకుండా జాయిన్ అయిపోండి. జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడు నేను ఒకటే చెప్తుంటాను కదా, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. ఈ వీడియోలో ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. మెంబర్షిప్ ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మధ్య ఆండ్రాయిడ్లో కూడా కొన్ని కొన్ని సమస్యలు వస్తున్నాయి అంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు ఇచ్చే మీకు ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. అక్కడ కూడా ఆగకపోతే మరి ఏం చేయలేము ఇంకా, సరేనా? ఇప్పుడు ఇవాళ ఈ రెండో భాగంలో ఉన్న విషయం అంతా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. Strings, చరణం, మళ్ళీ strings బిట్, బాబా సారీ, ఇది మొదటి సంగతి అనమాట. రెండో సంగతి, ఇక్కడ వచ్చే మధ్య బలంలో ఒక సంగతి ఉంది.
ఇప్పుడు సంగతి ప్లే చేస్తున్నాను. ఇప్పుడు మూడో సంగీతం. ఆహాహా, ఇక్కడ మ్యాండలిన్, దీని వెనకాల మళ్ళీ strings అనమాట. అయితే ఈ రెండింటికి మధ్యలో కూడా strings ఉన్నాయి, చెప్పడం మరిచానేమో ఇందాక.
ఎస్, అది చెప్పడం మర్చిపోయాను.
అన్నప్పుడు సామ అని వచ్చి అక్కడి నుంచి ఇందాక నేను చెప్పినటువంటి ఆబ్లిగేటో. సో అది
ఎస్, అది చెప్పడం మర్చిపోయాను.
సో ఆబ్లిగేటో కూడా అయిపోయింది కదా, మ్యాండలిన్ కూడా చూపించేసాను. ఇప్పుడు గిటార్ సోలో. మళ్ళీ strings రెండో చరణం. సో ఈ వీడియోలో ఇంతే. మళ్ళీ బాలుగారి వెర్షన్ కదా, అది మూడో భాగం, అదే ఆఖరి భాగం ఈ పాటకి. బాలుగారు పాడిన వెర్షన్లో బ్యాక్గ్రౌండ్స్ బిట్ వర్క్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ రెండో భాగంలో నేర్పిందంతా నేర్చుకొని చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.